ప్రముఖ హీరో allu arjun నటించినటువంటి పుష్ప సినిమా టూ రిలీజ్ అవుతున్నటువంటి సందర్భంగా అనంతపురం నగరంలో సినిమా థియేటర్ల వద్ద అభిమానుల కోలాహలం అంతా ఇంతా కాదు. నగరంలోని గంగా గౌరీ థియేటర్ సమీపంలో పెద్ద ఎత్తున allu arjun అభిమానులు ఆ సినిమాను చూసేందుకు జిల్లాలోని వివిధ ప్రాంతాల నుంచి తరలివచ్చారు. పెద్ద ఎత్తున థియేటర్ల వద్ద బ్యానర్లను ఏర్పాటు చేశారు. భారీ కటౌట్లను ఏర్పాటు చేసి అభిమానులు తమ అభిమానాన్ని చాటారు. ఉదయం నుంచినే టికెట్ల కోసం థియేటర్ల వద్ద పడిగాపులు కాశారు. పలువురికి టికెట్లు దక్కింది. మరికొందరు ఎంత ఖర్చైనా పర్వాలేదు, తాము బ్లాక్లో అయినా కొని తమ అభిమాన నటుడు allu arjun నటించినటువంటి పుష్ప సినిమా టూను చూడాల్సిందే అనేటువంటి విధంగా వారు చెబుతున్నారు. ఇప్పటికే పుష్ప సినిమా పెద్ద ఎత్తున హిట్ అయినటువంటి విషయం తెలిసిందే. పుష్ప టూ ఎలా ఉంటుంది అన్నదే అందరి యాంగ్జైటీ. ఇది కూడా ఖచ్చితంగా బాక్స్ ఆఫీసులను బద్దలు కొడుతుందని అభిమానులు తమ అభిప్రాయాన్ని, ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. థియేటర్ల వద్ద బాణసంచా కాల్స్తున్నారు. పెద్ద ఎత్తున అరుపులు, కేకలతో తమ అభిమానాన్ని చాటుతున్నారు.